Hi friends, welcome to Vanitha Computer Embroidery అండి. ఈ రోజైతే మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే 2 డేస్ నుంచి వీడియో చేయడానికైతే నాకు టైం అన్నది సెట్ కాలేదండి. అంటే వర్కులు బిజీ, చాలా బిజీ అండి. ఎందుకంటే మేము నైట్ కూడా మిషన్స్ అసలు బంద్ చేయకుండా మేము రన్నింగ్ చేస్తున్నామంటే అంత బిజీగా ఉందండి వర్కులకి. దానికోసమే నాకు వీడియో చేయడానికి అస్సలు టైం సరిపోలేదండి. ఇంకా ఈ సంక్రాంతి వెళ్ళే వరకు కూడా ఏదో ఒక టైంలో వీడియో అన్నది అప్లోడ్ చేస్తూ ఉంటాను, లైవ్ వీడియో చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ టైం అన్నది కేటాయించలేకపోతున్నానండి. మెయిన్గా ఏంటంటే ఒక టైం అన్నది మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాం మిషన్స్ కోసం. ఫ్రీగా ఉంటే అలా మెయింటెనెన్స్ చేయొచ్చు మనం మిషన్స్ కోసం అని చెప్పేసి అస్సలు ఇగోండి 2 మిషన్స్ ఆఫ్ చేసేసి నేను మళ్ళీ వీడియో అన్నది చేస్తున్నాను. Welcome to my channel అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రిలేటివ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఏంటంటే వీడియోస్ అన్నది పెడతానండి డైలీ అన్నది, కాకపోతే ఏంటంటే టైమింగ్ కుదరట్లేదు. 11 అన్నో 12 అన్నో కుదరట్లేదు నాకు టైమింగ్. ఓన్లీ మిషన్స్ కోసం అయ్యో మిషన్స్ కూడా ఆఫ్ చేసి మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఈరోజు వచ్చి మంచి కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం ఏమైతే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుందండి. ఈరోజు వచ్చి చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చి నేను సాటర్డే, రేపు ఫ్రైడే, సాటర్డే మంచి ఆఫర్తో అయితే మీ ముందుకు వస్తానండి పట్టు శారీస్తో. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే తీసుకొస్తున్నాను. మనకి ఇదైతే గ్యాప్ బోర్డర్ చూడండి. ఇది వచ్చి పింక్ కలరు, బోర్డర్ వచ్చి బ్లూ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నది. ఇందులో 3 కలర్సే ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఇదంతా కూడా గోల్డ్ జెరీ వీవింగ్ అండి. కనిపిస్తుంది కదా, ఇదంతా గోల్డ్ జెరీ వీవింగ్ అండి. ఇలా గ్యాప్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చి బ్లూ అండి, బ్లూ కలరు, పింక్ కలర్. పైన వచ్చి మనకి శారీ అంతా కూడా ఇలా మొత్తం డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది చూడండి. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, మొత్తం శారీ అంతా కూడా ఉంటుందండి. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింటింగ్ అయితే ఏం కాదు. నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు, ఏమి కాదు వాష్ చేసుకున్నా కూడా. మీకు బ్లౌజ్ వచ్చి ఇలాగే ఉంటుంది, పళ్ళు వచ్చి ఇలాగే ఉంటుంది. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చండి. అంటే మీకు మరీ మరీ చెప్తున్నాను, నాకు టైమింగ్ అన్నది సెట్ కావట్లేదండి. దానికోసం నేను 11కి చేస్తున్నాను. 11 కంటే వర్కులు ఫుల్ బిజీ అండి. దానికోసం నేను టైమింగ్ చెప్పలేకపోతున్నాను. మీకు పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది చూడండి, గ్రాండ్ పళ్ళు అయితే ఉన్నది శారీ వచ్చి. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు బ్లౌజ్ ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న టిష్యూ అయితే వచ్చింది చూడండి. గోల్డ్ టిష్యూతో ఇలా చిన్న టిష్యూతో అయితే బ్లౌజ్ అయితే గ్రాండ్గా ఉన్నది చూడండి. మనం కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు, నార్మల్గా కూడా స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. మనకు పళ్ళు వచ్చి గ్రాండ్ లుక్ అయితే ఉంది చూడండి. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది.
సేమ్ పట్టు శారీ మోడల్ అయితే ఉంది చూడండి. ఇది ఫ్యాన్సీ పట్టు చూడండి, ఫ్యాన్సీగా ఉంటుంది మీకు కట్టుకున్నా కూడా. స్మూతేనండి, అలాగని బిరుసు లేదు, వెయిట్లెస్ కూడా ఉంది. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇందులో వచ్చి 3 కలర్సే ఉన్నాయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓన్లీ 999 అండి. నేను ఈ శారీస్ వచ్చి 1200కి సేల్ చేశాను ఫస్ట్ టైం అయితే. ఇది వచ్చి ఇప్పుడు 999 అయితే పెడుతున్నాను చూడండి వీడియోలో. ఎవరైనా కావాలనుకున్నా కూడా తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చండి. అందమైన బ్లూ కలర్ బార్డర్ వచ్చి మీకు చాలా చాలా బాగుంది చూడండి. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది మనకి. శారీ లుక్ అంతా ఇలాగే ఉంటుంది. మొత్తం లోపల మనకి కట్టు చెంగు వరకు కూడా ఇలా టిష్యూ అయితే వచ్చేసింది చూడండి. శారీ అంతా కూడా ఇలా అయితే వచ్చేసింది, గోల్డ్ టిష్యూ ఇదంతా కూడా జరీ వర్క్తో అయితే వచ్చేసింది చూడండి. మీకు కరెక్ట్గా కలర్ అన్నది కరెక్ట్గా పడుతుంది మేడం, చూసుకోండి అందరూ కూడా. కింద వచ్చి మనకి లాంగ్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. బోర్డర్ చాలా చాలా బాగుంది, లాంగ్ బోర్డర్ అయితే ఉంది. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. 999 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇంకా మంచి కలెక్షన్ కూడా ఉంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ కూడా రావచ్చండి. శారీ చూసారు కదా, మొత్తం శారీ అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇందులోనే నెక్స్ట్ వచ్చి ఈ కలర్ అయితే అయిపోయిందండి. మీకు ఫోటోలో కనిపిస్తుంది కదా, లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. కాకపోతే ఈ కలర్ అయితే నాకు సోల్డ్ అవుట్ అయిపోయిందండి, లేదు. నెక్స్ట్ వచ్చి నాకు ఇవాళ కానీ రేపు కానీ కొరియర్ అయితే వస్తుందండి. పట్టు శారీస్ అయితే ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్కి ఉన్నాయి. అసలు మీరే షాక్ అవుతారు, అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నదండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ డే సాటర్డే పెడతానండి వీడియో వచ్చేది మీకు. ఇది వచ్చి ఆనంద్ గ్రీన్ చూడండి. ఇది వచ్చి మనకు అందమైన పింక్ కలర్, గ్యాప్ బోర్డర్ అన్నది మనకు చాలా ఫ్యాషన్గా అయితే ఉంది కాబట్టి వీడియోని చూస్తున్నారు లైక్ చేయండి మ్యామ్. లైక్ చేస్తే కానీ లైక్ చేయండి. మనకి శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇదంతా జరీ వీవింగ్ అండి, ఇదంతా జరీ వీవింగ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చండి. వీడియోని చూస్తుంటే లైక్ అయితే చేయండి మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంది చూడండి. ఓన్లీ 999 మ్యామ్. నేను 1200 వరకు సేల్ చేశాను దీన్ని. ఓన్లీ 999కి అయితే పెట్టేస్తున్నాను. పైన వచ్చి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది చూడండి. చాలా అయితే చాలా బాగున్నాయండి శారీస్. ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మన ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 అండి. వీడియో అయిపోయాక నేను అయితే పెడతాను మీకు ఫోన్ నెంబరు. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. వీడియోలో ఎలా చూస్తున్నారో మీరు శారీ ఇంటికి వస్తుల్లో కూడా అలాగే ఉంటుంది మ్యామ్. ఏం డిఫరెన్స్ అన్నది ఏం ఉండదండి అసలు. మీకు శారీ ఎలా చూస్తున్నారో ఇంటికి వస్తులకు మీకు కొరియర్ కూడా అలాగే వస్తుందండి సేమ్. శారీ అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి.
చాలా చాలా బాగుందండి. వెయిట్ లెస్సేనండి, వెయిట్ అయితే లేదు, ఇది వెయిట్ లెస్సే, పెద్ద వెయిట్ అయితే కాదండి. చాలామంది వెయిట్ ఉంటే వద్దు మ్యామ్ అంటున్నారు, ఇదైతే వెయిట్ లెస్సే చూడండి. చాలా చాలా బాగుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 999 freeshipping అండి. 999 freeshipping. Like చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు లైక్ చేయండి. Okay ma'am. Next sari వచ్చి ఇందులోనే బ్లూ కలర్, మీ ఎదురుగుండానే ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను నేను. మనకి ఇలా బాక్స్ ఐటమ్ కూడా వస్తుంది. ఇది రెడ్ కలర్ అండి, అందమైన రెడ్ కలర్ ఇది. శారీ అంతా కూడా ఇలా జరీ వీవింగ్తో ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా జరీ వీవింగ్తో ఉంటుంది. చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది చూడండి. First like, thank you so much ma'am. మీకు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. బ్లూ కలర్ అండి ఇది వచ్చి రెడ్ కలరు, అందమైన రెడ్. వీడియో టైమింగ్ అన్నది ఉండలేదండి, ఏమనుకోవద్దు. మిషన్స్ కోసం ఓన్లీ వర్క్స్ బిజీ, ఇప్పుడు సంక్రాంతి బిజీ కదండి, ఫుల్ బిజీ మాకు. ఇంకా మనకి పైన వచ్చి ఇలా బోర్డర్ అయితే చిన్న బోర్డర్ వస్తుంది చూడండి. చాలా చాలా బాగుంది చూడండి శారీ వచ్చి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. ఈ శారీలోనే మనకు గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కూడా చిన్న చిన్న బుటీ అయితే ఇచ్చాడు చూడండి. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి. మొత్తం శారీ మనకి కట్టు చెంగులో కూడా ఏం గ్యాప్ అన్నది రాదండి, ప్లేన్ అయితే రాదు లోపల కూడా అంత శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఓపెన్ చేసి కూడా చూపించాను, చూస్తున్నారు కదా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. అందమైన బ్లూ కలర్కి రెడ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. మనకి గ్యాప్ బోర్డర్ అన్నది చాలా ట్రెండింగ్లో నడుస్తుంది కదండి, చాలా బాగుంటుంది శారీ వచ్చి, చాలా చాలా లుక్గా ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ కూడా జాయిన్ అవ్వచ్చు మ్యామ్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. కానీ చెప్తున్నాను కదా, ఈ సంక్రాంతి వెళ్ళే వరకు టైమింగ్ అన్నది మెయింటెనెన్స్ చేయలేమండి. కొంచెం ఏ టైం అంటే నాకు ఏ టైంలో ఫ్రీ ఉంటే ఆ టైంలో చేస్తున్నాను వీడియో అండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, చెక్ చేసుకోండి ma'am. Only 999 ma'am, 999, అది ఫ్రీ షిప్పింగ్లో. మీకు షిప్పింగ్ ఛార్జీ కూడా ఉండలేదు కదా, ఈజీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనకు షిప్పింగ్ అంటే మళ్ళీ 100 70 సెండ్ చేయమంటారు, నేను అలా కూడా ఇవ్వట్లేదు, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను మీకు. కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా మ్యామ్. ఇవి అయితే 3 కలర్స్ ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మెసేజ్ చేయండి వాట్సాప్కి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి.
క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. క్వాలిటీ వచ్చి మా దగ్గర నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ కోసం కూడా అస్సలు ఆలోచించకూడదు. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా జార్జెట్ అండి. బట్ట వచ్చి మనకి జార్జెట్. చాలా క్వాలిటీగా అంటే చాలా క్వాలిటీగా ఉందండి. చెక్ చేసుకోండి. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. మీకు ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ చూసారా ఎంత బాగుంది అసలు. మీకు ఇలా ఇలా చూపిస్తుంటేనే మీకు క్వాలిటీ తెలుస్తుంది. ఇక్కడ క్వాలిటీ చూసుకోండి. ఇక్కడ క్వాలిటీ ఎంత బాగున్నదో. మనకి డిజైన్ వచ్చి చాలా హైలైట్గా ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్ వచ్చి మీకు ఇలాగ బోర్డర్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. అది సిల్వర్ జరీ అండి. ఇదంతా కూడా సిల్వర్ జరీ మీద వచ్చింది. చాలా చాలా బాగుంది చూడండి. ఓన్లీ 599 అండి. ఇది వచ్చి 599 అండి. పైన వచ్చి మనకి ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చి చూపిస్తానండి. బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ప్లెయిన్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది చూడండి. చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 599 అండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది చూడండి. చాలా స్మూత్గా ఉంది. మీకు వీడియోలో చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంటుంది క్లాత్ చాలా స్మూత్గా. అసలు మనకి జార్జెట్ ఉంటుంది కదండి, జార్జెట్ క్లాత్ ఇది వచ్చి కింద వచ్చి బార్డర్ అయితే వచ్చేసింది చూడండి. చాలా బాగుందండి. మనకి ఈ డిజైన్ చూసారు ఎంత హైలైట్గా ఉంది. ఇందులో అన్ని డార్క్ కలర్ సెట్సే ఉన్నాయండి. చూపిస్తాను నేను కలర్స్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూసుకోండి. ఓన్లీ 599 అండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి నెక్స్ట్ కలర్ వచ్చి చూపిస్తానండి. చాలా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్స్. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మ్యామ్. క్వాలిటీ ఇంకా మనకి తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి. ఇది అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది ఏదైనా సరే. మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. ఎంత బాగుందో శారీ చూడండి. శారీ చూస్తేనే మనకు లుక్ తెలిసిపోతుంది, దాని క్వాలిటీ కూడా తెలుస్తుంది చూడండి. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. మనకు అలా బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ వస్తుంది చూడండి. పళ్ళు వచ్చి అలా ఉంటుంది. నేను శారీ చూపిస్తున్నాను.
రామా గ్రీన్ అండి. ఇది వచ్చి బ్లూ ఆనంద్ కలర్ అంటాం కదా అది. ఇది వచ్చి మనకు మెరూన్ కలర్ అయితే వచ్చేసింది. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి. ఎవరైనా కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది అది కూడా. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1. నేను క్వాలిటీ కోసం అయితే అస్సలు ఆలోచించనండి, ఎందుకంటే ఒక రూపాయి ఎక్కువైనా క్వాలిటీ బాగోవాలి మనకి. చూసారా మీరు, ఇక్కడ నుంచి మీరు చూసుకోండి ఎంత స్మూత్గా ఉన్నదో క్లాత్ వచ్చి మీకు. మనకు బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఇందులోనే నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంది చూడండి. Yellow colour and dark green. ఇది డిజైన్ ఎంత హైలైట్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా చాలా బాగున్నాయి మీకు. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. శారీ లుక్ అంతా కూడా అలా ఉంటుందండి. ఓన్లీ 599 అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు. మన ఫస్ట్ టైం మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. శారీ లుక్ అంతా అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా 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 బాగుందండి. మీకు ఇక్కడే తెలుస్తుంది చూడండి క్వాలిటీ ఎంత స్మూత్గా ఉన్నదో. ఎల్లో కలర్ బోర్డర్ అండి. చాలా కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నది అసలు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్, మళ్ళీ అయిపోయాక నాకు అందరూ మెసేజ్ చేస్తున్నారు. డిజైన్ చాలా హైలైట్గా ఉన్నది చూడండి. డిజైన్ వచ్చి మీకు కరెక్ట్గా పడుతుందండి. కలర్ కానీ డిజైన్ కానీ అంతా కూడా కరెక్ట్గా పడుతుంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో మీకు ఇంటికి వస్తుల్లో కూడా అలాగే ఉంటుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. మనకు పైన వచ్చి చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైక్ చేయండి మ్యామ్, వీడియోని చూస్తున్నారు లైక్ చేయట్లేదు. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చి మీకు బ్లూ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లూ కలర్ అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చి లైట్ గ్రీన్ కలర్ చూడండి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. లైట్ గ్రీన్ కలర్ అది వచ్చి పైన వచ్చి, కింద వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరన్నా కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్, ఎవరైనా కావాలంటే. స్టాక్ అయిపోయాక అడుగుతున్నారు అందరూ కూడా. మీకు పైన డిజైన్ వచ్చి ఇలా అయితే ఉంటుంది చూడండి.
మీరు క్లాత్ కూడా చెక్ చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంది. డిజైన్ కూడా మంచి హైలైట్గా అయితే ఉంది చూడండి. మనకి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి ఇలా లీవ్స్ అయితే వచ్చేసినాయి చూడండి. చాలా చాలా బాగుందండి. ఎల్లో కలర్. ఇందులో నెక్స్ట్ ఇంకో కలర్ అయితే ఉందండి. నెక్స్ట్ మళ్ళీ మనకి ఇంకొక డిజైన్ ఉన్నది. వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు డిజైన్స్ అన్నది తెలీదు. ఇది కూడా చాలా బాగుంది చూడండి. శారీ వచ్చి ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. అది కూడా అంటే క్వాలిటీని బట్టి కూడా ప్రైస్ ఉంటుందండి, మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ చెక్ చేసుకుని దాని ప్రైస్ అన్నది ఉంటుంది. మీకు ఇందులో చీప్గా కూడా వచ్చేస్తాయండి, ఇంకా తక్కువ రేట్లో ఇంకా కొంచెం చీప్గా అయితే ఉంటాయి. మనం క్లాత్ని బట్టి మనకు ప్రైస్ అన్నది ఉంటుందండి. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుంది చూడండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా హైలైట్గా ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది పెసరపొట్టు రంగు అంటాం కదా, చూసుకోవచ్చండి. చాలా బాగుంది. డిజైన్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. పైన వచ్చి ఇది ముక్కు పొడుగు రంగు అంటాం కదా, డార్క్ అండి, డార్క్ కలర్. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. చాలా హైలైట్గా ఉందండి. నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు డిజైన్ క్లాత్ తెలియటం కోసం అని చెప్పేసి. వీడియోని చూస్తున్నారు, లైక్ చేయట్లేదు మ్యామ్, లైక్ చేయండి. ఏమనుకోకండి, ఎప్పుడు పడితే అప్పుడు వీడియో చేస్తున్నానని. కొంచెం టైమింగ్ కోసం అయితే నేను సంక్రాంతి వెళ్ళే వరకు నాకు టైమింగ్ ఇలాగే ఉంటుందండి. మిషన్స్ వర్క్ బిజీ కదండి, సంక్రాంతి కంటే చాలా బిజీగా ఉంటాం, దానికోసం అని చెప్పేసి. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది వచ్చి మనకి చాలా హైలైట్గా ఉంది చూడండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇలా అయితే ఉంటుంది శారీ మొత్తం మీకు. చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే మటుకి లైవ్కి అయితే జాయిన్ అవ్వండి మ్యామ్. శారీ అన్ని శారీస్ కూడా కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి మీకు చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగుందండి శారీ వచ్చి. ఇది నేను మీకు చూపించేస్తాను ఇవన్నీ కూడా.
శారీ అయితే మనకి ఇలాగా రోల్ కింద ఇలా ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేస్తుంది చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ లుక్ అయితే సూపర్గా ఉన్నదండి. బ్లౌజ్ వచ్చేది మనకి చాలా లైట్ వెయిట్ అండి. మనకి చిన్న చిన్న అకేషన్స్ కూడా వస్తుంది ఈ శారీ, అంత లుక్గా ఉన్నది. మీరు బోర్డర్ చూడొచ్చు అసలు. శారీ అయితే నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. బోర్డర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగున్నదండి శారీ వచ్చి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించుకుని కూడా మా పక్కన కట్టేస్తారు కూడా ఈ శారీని. చాలా బాగుంది చూడండి. మనకి ఇలా లైన్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. వెయిట్ లెస్ అండి, చాలా వెయిట్ లెస్. మీకు కొంచెం చూస్తున్నారు కదా, కొంచెం నెట్టెడ్ టైప్ కనిపిస్తుంది మీకు చూస్తానికి. చాలా చాలా బాగుందండి, గ్రాండ్ లుక్గా ఉంది శారీ కట్టుకుంటే. ఓన్లీ ఓన్లీ 650 అండి, 650 మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓన్లీ 650 అండి. ఏంటంటే మీకు చాలా గ్రాండ్గా ఉందండి. మనకి ఇంత లాంగ్ బోర్డర్ అయితే వచ్చేసింది ఇందులో. చూస్తున్నారు కదా, ఇంత లాంగ్ బోర్డర్ అయితే ఉన్నది మనకి. ఇదైతే 12 ఇంచెస్ బోర్డర్ అయితే ఉంటుంది చూడండి. చాలా అండి, చాలా నీట్గా అఫీషియల్గా ఉంది శారీ వచ్చి. ఎందుకంటే ఆల్రెడీ కట్టారు కాబట్టి చూసాను కాబట్టి చెప్తున్నాను మీకు. చాలా అఫీషియల్గా ఉందండి. బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న చిన్న డిజైన్ చూడండి. ఇలా చిన్న డిజైన్తో మనకు బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇలా ప్లెయిన్ కలర్ మీద చిన్న డిజైన్. చాలా చాలా బాగుందండి అసలు శారీ. శారీ లుక్ అయితే సూపర్ ఉన్నది. మనకి ఇది బయట వచ్చి 900 వరకు కూడా ఉందండి. ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో 650కి అయితే ఇచ్చేస్తున్నానండి. 650 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ మీకు. అన్నీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం మేము. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఈ గడ అన్నది ఎంత ఫ్యాషన్గా ఉంటుందంటే అంత ఫ్యాషన్గా ఉంటుందండి. చిన్న చిన్న అకేషన్స్ కూడా బాగుంటాయి శారీస్ ఇవి. టెంపుల్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఎందుకంటే చాలా వెయిట్లెస్ ఉన్నాయి శారీస్. ఇది వచ్చి బ్లౌజ్ మీకు చాలా బాగుంది చూడండి. బోర్డర్ వచ్చి మనకి ఇలా ప్లేన్ వచ్చి పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది ఇందులో. కింద వచ్చి మనకి ఇదంతా కూడా జెరీ వీవింగ్ అనండి. మీరు చూసుకోవచ్చు జెరీ వీవింగ్, అది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి. మీరు వాష్ చేసినా నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు, ఏమి కాదు. ఇది వచ్చి కాపర్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. కింద వచ్చి ఇదంతా కాపర్ బోర్డర్ అయితే వచ్చింది మనకి. ఇలా పికాక్ డిజైన్ అయితే వచ్చేసిందండి. వీడియోని చూస్తున్నారు, లైక్ చేయండి మ్యామ్. చాలా చాలా బాగుంది చూడండి డిజైన్ వచ్చి మనకి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను చూడండి. కలర్స్ వచ్చి మీకు చాలా బాగుందండి డిజైన్ వచ్చి.
శారీ అంతా కూడా మనకి ఇలా కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. Pink and white colour, blue colour కాంబినేషన్లో ఉందండి శారీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. ఓన్లీ 650 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఫస్ట్ కలర్ ఇది. ఇందులో 6 కలర్స్ అయితే ఉన్నాయి, నేను చూపిస్తున్నాను. 6 కాదు 8 కలర్స్ వరకు ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చి పింక్ కలర్ అండి, పింక్ నావీ బ్లూ. ఇందాక మీకు చూపించినట్టే బ్లౌజ్కి అయితే డిజైన్ వచ్చేస్తుందండి. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది మీకు. ఇంకా అన్నీ ఓపెన్ చేయట్లేదు నేను. శారీ అంతా ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, ఎంత లాంగ్ బోర్డర్ ఉందో చూడండి. చాలా చాలా బాగుంది. చాలా హైలైట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇందులో డబుల్ డబుల్ కలర్స్ కూడా ఉన్నాయండి. సిస్టర్స్ ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి, అంత వెయిట్లెస్ ఉన్నాయి శారీస్ వచ్చేవి. ఓన్లీ 650 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. 650. Pink and blue colour white కాంబినేషన్లో ఉన్నదండి మనకు వచ్చేది. చాలా బాగుందండి, చాలా వెయిట్లెస్ ఉన్నది. చాలామంది వెయిట్లెస్ ఉన్న శారీస్ ఎక్కువగా అడుగుతున్నారండి చాలామంది కూడా. ఇది వచ్చి రెడ్ కలర్ చూడండి, అందమైన రెడ్ కలరు, చాలా చాలా బాగుంది రెడ్ కలరు. మీకోసం మళ్ళీ నేను ఇది కూడా ఓపెన్ చేస్తాను ఒకటి. ఏంటంటే బ్లౌజ్ ఎలాగుందో ఐడియా కోసం మీకు ఓపెన్ చేస్తాను. ఇది అంటే మనకి ఇలా రబ్బర్ ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇదైతే రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది చూడండి మ్యామ్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఓన్లీ 650 మ్యామ్. మనం ఈజీగా మనకి జాబ్ హోల్డర్స్ అయితే ఈజీగా జాబ్కి కూడా మనం కట్టుకెళ్ళిపోవచ్చండి. జాబ్ హోల్డర్స్ అయితే చాలా నీట్గా అఫీషియల్గా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో చూడండి అసలు శారీ. మనకి డిజైన్, బ్లౌజ్ డిజైన్ కూడా చాలా నీట్గా ఉందండి. ఏ ఏజ్ వాళ్ళకన్నా బాగుంటుంది చూడండి, చాలా చాలా బాగుందండి. మీరు క్లాత్ చూడొచ్చు మ్యామ్, చాలా బాగుంది క్లాత్ వచ్చి స్మూత్గా ఉన్నది. మీకు శారీ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. బోర్డర్ కూడా లాంగ్ బోర్డర్ మ్యామ్. ఇది వచ్చి కాపర్ జరీ, ఇది కాపర్ జరీలా ఉన్నది. ఇదంతా కూడా కాపర్లో ఉన్నది చూడండి, కాపర్ వీవింగ్లోని. ఫాస్ట్గా బుక్ చేసుకోండి మ్యామ్. స్క్రీన్ షాట్ చేసి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఇదంతా కాపర్ జరీ చూడండి, అంతా వీవింగ్ మ్యామ్. నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు, ఇది ఏం కాదు, డైలీ వాషబుల్. ఇది శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి.
ఇది వచ్చి పింక్ కలర్ చూడండి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో కొంచెం గ్రే కలర్ కలిసింది చూడండి. ఇందులో వచ్చి గ్రే కలర్ అయితే కలిసింది. బ్లౌజ్ అయితే పింకే వచ్చేస్తుంది మ్యామ్, పింక్ అండి. బ్లౌజ్ వచ్చి పింక్ ఉంటుంది, అన్నీ ఓపెన్ చేయట్లేదు, పింక్ కలర్ ఉంటుంది. శారీ లుక్ అంతా కూడా సూపర్ ఉంటుంది మ్యామ్. ఇది వచ్చి గ్రే కలర్ వచ్చింది మనకి, గ్రే కలర్ అండి. ఇది వచ్చి కింద వచ్చి మనకి డార్క్ పింక్ అయితే వచ్చేసింది చూడండి. కింద వచ్చి మనకి ఇలా జరీ వీవింగ్ బోర్డర్ అయితే వచ్చేసింది. కాపర్ జరీ అండి ఇది, కాపర్ జరీ వీవింగ్లో బోర్డర్ అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుంది చూడండి మ్యామ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చి grey colour, blue colour, grey colour, white and pink colour అండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి అన్నీ కూడా. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. ఏదన్నా సరే మీకు డబల్ డబల్ అయితే ఉన్నాయి చూడొచ్చు మేము. సిస్టర్స్ ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. చాలా గ్రాండ్గా ఉంది మ్యామ్ శారీ కడితే చాలా గ్రాండ్గా ఉంది. చాలా చాలా బాగుంది శారీ కట్టాక. ఇంత లాంగ్ బోర్డర్ అయితే ఉంది కదా, మీరు చెక్ చేసుకోండి. సేమ్ అండి, జత జత ఉన్నాయి, రెండు రెండు ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. కావాలనుకున్న వాళ్ళు సిస్టర్స్ ఉంటే మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుందండి, చాలా వెయిట్లెస్ ఉన్నది. మీకు క్లాత్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ అందమైన రెడ్ కలర్ అయితే వచ్చేసింది చూడండి. మీకు వీడియోలో ఎలా చూస్తున్నారో సేమ్ ఇంటికి వస్తుల్లో కూడా అలాగే ఉంటుంది మ్యామ్, ఎవరు డౌట్ పడక్కర్లేదు. ఈజీగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. కింద వచ్చి మనకి ఇలా బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. పట్టు శారీ బోర్డర్లో అయితే ఉంది చూడండి. ఇది వచ్చి మనకు పైన వచ్చి ఇలా గడి అయితే వచ్చేసింది. Navy blue and red colour కాంబినేషన్లో అయితే ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుంటుంది మ్యామ్. టెంపుల్స్ కానీ, చిన్న చిన్న అకేషన్స్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. అంత అంత వెయిట్లెస్ ఉన్నది ఇది శారీ వచ్చి. ఓన్లీ 650 మ్యామ్, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చి బ్లౌజ్ వచ్చింది మీకు. బోర్డర్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుందండి. ఇది వచ్చి బ్లాక్ కలర్ చూడండి, చాలా చాలా బాగుందండి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ అయితే ఇంకో సెట్ అయితే వెళ్ళిపోయిందండి, ఒకటే ఉన్నది ఇది.
చాలా చాలా బాగుంది చూడండి. మనకి ఇలా బోర్డర్ అయితే వచ్చేసింది. శారీ లుక్ అయితే సూపర్గా ఉందండి. ఎవరైనా ఈజీగా అసలే మనకి సమ్మర్లో కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు అండి. అంత స్మూత్గా అంత వెయిట్లెస్గా కూడా ఉంది. సమ్మర్లో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు దీన్ని. చాలా చాలా బాగుంది చూడండి. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఇదైతే సింగిల్ శారీ అనండి. ఇందులో 2 శారీస్లో అయిపోయింది. మీకు వచ్చి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇంక బ్లాక్ అంటే మనకు ఆటోమేటిక్గా అందరికీ ఇంట్రెస్ట్ వస్తుంది బ్లాక్ అనగానే. బ్లౌజ్ అయితే బ్లాక్ కలర్ వస్తుంది చూడండి. రెడ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అన్నీ ఓపెన్ చేయట్లేదు నేను. తక్కువ టైం అయితే వీడియో అన్నది చేస్తున్నానండి, ఎందుకంటే మిషన్స్ ఆగిపోతున్నాయి దానికోసం అని చెప్పేసి తక్కువ టైం చేస్తున్నాను వీడియో అన్నది, తక్కువ తక్కువ చూపిస్తున్నాను. ఎందుకంటే మిషన్స్ చాలా బిజీగా ఉన్నాము ఇప్పుడు. సీజన్ కదండి, మనకు సంక్రాంతి వచ్చేస్తుంది కదా. మనకు శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ డే కలుద్దామండి మనం వీడియోలో. ఇంతటితో లాస్ట్ శారీ ఇది వచ్చి, ఎందుకంటే నాకు వర్క్స్ బిజీ ఎక్కువగా ఉంది, దానికోసం తక్కువ టైం చేస్తున్నాను, ఏమనుకోకండి వీడియోని. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చి నాకు రేపు పార్సల్ అయితే పట్టు శారీస్ వస్తున్నాయండి. అవి కూడా నేను సాటర్డే చేస్తాను వీడియో, సాటర్డే కానీ సండే కానీ చేస్తాను వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి అయితే జాయిన్ అవ్వచ్చండి. రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంటున్నాయి అన్నీ కూడా. Okay ma'am, thank you so much అందరికీ కూడా.